M news కి స్వాగతం. సమర్థ సద్గురు శ్రీ గోపాల్ బాబా నవమ దివ్య ఆరాధన మహోత్సవాలు పిఠాపురం గోపాల్ బాబా ఆశ్రమంలో ఘనంగా ముగిశాయి. చివరి రోజున గోపాల్ బాబా వారికి ప్రత్యేక పూజలు ఆలయ పండితులు నిర్వహించారు. మహాపూర్ణాహుతి, వేద ఆశీర్వచనం, గోపాల్ బాబా దీక్ష విరమణ నిర్వహించారు. సాయంత్రం అఖండ దీపోత్సవం నిర్వహించారు. దీపోత్సవ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని దీపాలను వెలిగించారు. దీపాలతో ఆలయ ప్రాంగణం అంతా కనువిందు చేసింది. ఈ కార్యక్రమంలో పొక్కులూరి నారాయణ సోమయాజులు, సత్తార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ గోపాల్ బాబా దిగంబర. శ్రీ గోపాల్ బాబా వారికి జయం జయం. సమర్థ సద్గురు శ్రీ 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 గోపాల్ బాబా వారి నవమ ఆరాధన దిన ఉత్సవములు నేటితో ముగియనున్నాయి. అయితే ఈ ఉదయం నుండి కూడా స్వామివారికి బాబావారికి కూడా గురుపాదుక అభిషేకము, గురుపాదుక పూజ, అదేవిధంగా ఈ ఎనిమిది రోజుల నుండి జరిగినటువంటి ఈ హోమాలకు సంబంధించి మహాపూర్ణాహుతి కార్యక్రమం కూడా జరిగింది. అనంతరం ప్రతి సంవత్సరం కూడా సద్గురు దీక్ష, బాబావారి యొక్క దీక్ష తీసుకున్నటువంటి సద్గురు స్వాములందరి యొక్క దీక్ష కూడా ఈ రోజుతో పూర్తి అవడంతో వారంతా కూడా దీక్షావిరమణ చేయడం కూడా జరిగింది మహాన్న ప్రసాదంగా. అదేవిధంగా ఇప్పుడు సాయంత్రం ఈ దీపోత్సవ అఖండ దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతూ ఉంది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ గోపాల్ బాబా దిగంబర.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.